ఓ మైనాక పర్వతమా, నువ్వు నాకు ఆతిథ్యం ఇవ్వాలనుకున్న విషయంలో నువ్వు కృతకృత్యుడవైనట్లే, నాకు ఆతిథ్యం ఇచ్చినట్టే, పరిపూర్ణంగా నువ్వు ఆతిథ్యం ఇచ్చినట్లు భావన చేస్తున్నానని పరమప్రేమతో ఒక్కసారి స్పృశించి ముందుకెళ్ళిపోయారు. ప్రీతోస్మి కృతమాతిథ్యం మన్యురేషోపనీయతాం త్వరతే కార్యకాలో మే అహశ్చాప్యతి వర్తతే ప్రతిజ్ఞాచమయా దత్తానస్తాతవ్యమిహాంతరే. నేను మధ్యలో ఆగను అని ప్రతిజ్ఞ చేశానన్నారు. మధ్యలో ఆగనని ఎప్పుడు ప్రతిజ్ఞ చేశారు? నేను నూరు యోజనముల సముద్రం వెళ్ళే పర్యంతం మధ్యలో ఏ కారణం చేత కూడా ఆగను అని ప్రతిజ్ఞ చేసినట్టు రామాయణంలో కనపడదు. కానీ మరి ప్రతిజ్ఞ చేశానని హనుమ ఎలా అన్నారు అంటే, బయలుదేరేటప్పుడు ఒక మాట అన్నారు. యథారాఘవ నిర్ముక్త శరశ్వసన విక్రమ గచ్చేతత్వద్గమిష్యామి లంకాం రావణపాలితాం నహి ద్రక్ష్యామి యది లంకాయాం జనకాత్మజాం అనేనైవిహి వేగేన గమిష్యామి సురాలయం బద్ధ్వా రాక్షసరాజేన మానయిష్యామి రావణం సర్వదా కృతకార్యోహామేష్వామి సహసీతయా అన్నారు. నేను ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళినప్పుడు రామచంద్రమూర్తి యొక్క కోదండాన్ని ఎడంచేత్తో పట్టుకుని కుడి చేత్తో అక్షయ బాణతూణీరంలోంచి బాణాన్ని తీసి వింటినారికి సంధించి ఆకర్ణాంతములాగి విడిచిపెట్టినప్పుడు లక్ష్యం మీద పడడానికి వెళ్ళిపోతున్న బాణం మధ్యలో ఆగకుండా ఎట్లా వెళ్ళిపోతుందో అట్లా వెడతానన్నారు. అట్లా వెడతానని అన్న తర్వాత రామబాణం ఎట్లా ఆగదో అట్లా వెళ్ళాలి తప్ప రామబాణంతో తనని తాను ఉపమానం చెప్పుకున్నప్పుడు మధ్యలో ఆగితే రామచంద్రమూర్తి పట్ల అపచారం. అది అది వినయం, అది జ్ఞాపకం పెట్టుకోవడం అంటే అది భక్తి. దేని మీద బయలుదేరాడో దాన్ని అలా గుర్తు పెట్టుకోవడం. నేను ఆగితే ఆయన గౌరవం పోతుంది, అందుకని ఆగకూడదు నేను. ఎంత భక్తి తత్పరుడండి మహానుభావుడు. కానీ ఏదో కటువుగా తిరస్కరించలేదు, పరమ ప్రేమతో ఒక్కసారి స్పృశించి ప్రేమతో నువ్వు ఆతిథ్యం ఇచ్చినట్లే అని చెప్పి ముందుకు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇంద్రుడు ఎదురుగుండా వచ్చాడు. ఇన్నాళ్లకి మైనాక పర్వతం పైకొచ్చింది, రెక్కలతో కనపడుతోంది. ఇంద్రుడు వజ్రాయుధంతో రెక్కలు తరిగేయచ్చు. కానీ ఇంద్రుడు అన్నాడు, హిరణ్యనాభ శైలేంద్ర పరితిష్టోస్మితే భృశం అభయంతే ప్రయచ్ఛామి తిష్ట సౌమ్య యథాసుఖం అన్నాడు. ఓ బంగారు పర్వతమైనటువంటి మైనా కూడా నీకు అభయం ఇస్తున్నాను, నీ రెక్కలు తరగను, నీ రెక్కలతో నువ్వు అట్లాగే ఉండు. అభయంతే ప్రయచ్ఛామి తిష్ట సౌమ్య యథాసుఖం, సుఖంగా అట్లాగే నువ్వు ప్రశాంతంగా సంతోషంగా ఉండు.
అంటే రెక్కలు ఉండి ఉపయోగించుకోవడానికి వీలు లేక పైకి వస్తే ఎక్కడ ఇంద్రుడు తన రెక్కలు తరిగేస్తాడోనని నిరంతరం భయ విహ్వలుడైపోయి వణికిపోతూ బ్రతికాడు మైనాకుడు. A coward dies many a times, a brave man dies only once అని ఇంగ్లీష్లో ఒక సామెత చెప్తారు. భయం పొందినటువంటి వాడు ప్రతిక్షణం చనిపోయినట్లే. అంత భయంతో బ్రతికినటువంటి మైనాకుడికి అభయం లభించింది. దేనివల్ల లభించింది అంటే రామకార్యం మీద వెడుతున్నటువంటి హనుమకి ఆతిథ్యం ఇవ్వడానికి ఆయన సిద్ధపడ్డాడు. హనుమ దిగింది లేదు, విశ్రాంతి తీసుకున్నది లేదు, గుక్కెడు తేనె తాగింది లేదు, ఒక్క పండు తిన్నది లేదు. నువ్వు ఇచ్చినట్లే నేను పుచ్చుకున్నట్లే అని మైనాకుడిని ముట్టుకుని వెళ్ళిపోయారు. తన రెక్కలు పోయినా పర్వాలేదు, రామకార్యం మీద పెడుతున్న వాడికి నేను సహాయం చెయ్యాలన్న పూనికతో మైనాకుడు పైకి వచ్చినంత మాత్రం చేత తన యొక్క రెక్కలు రక్షింపబడి అభయాన్ని పొందాడు ఇంద్రుడి వలన. అంటే రామకార్యం మీద వెడుతున్న వాళ్ళకి సహాయం చేయడం ఎంత గొప్పదో నిరూపణం చేసింది రామాయణం. రామాయణ వైభవానికి ఇంకింతకన్నా తార్కాణం ఏమిటి? ఇంకా మైనాకుడి విషయంలో అయితే రెక్కలు ఉన్నాయి, ఉన్న రెక్కలు వాడలేకపోయాడు. ఇప్పుడు ఆ రెక్కలతో తాను సురక్షితంగా ఉండడానికి అభయత్వాన్ని పొందాడు. కానీ ఇంతకన్నా దారుణమైన స్థితి సంపాతిది. దీనికి ముందు ఉన్నటువంటి కిష్కింధకాండని మీరు పరిశీలనం చేస్తే సంపాతి జటాయువు ఇద్దరు అన్నదమ్ములు. అంటే నేను ప్రవచనానికి అనుకూలంగా కథలో ఉన్న సర్గల్ని ముందు వెనకలు మార్చి ప్రవచనం చేస్తున్నాను. సంపాతి జటాయువు అన్నదమ్ములు. ఒకనాడు ఇద్దరికీ ఎందుకో అటువంటి బుద్ధి కలిగింది, సూర్యమండలం వైపు ప్రయాణం చెయ్యాలనుకున్నారు. పరమప్రేమ కలిగిన వాళ్ళు ఒండరులు ఒకరి మీద ఒకరు. ఇద్దరూ కలిసి సూర్యమండలం వైపుకి ప్రయాణం చేస్తున్నారు. మంచి మధ్యాహ్న కాలం అయింది. ఆ సూర్యుడి యొక్క గమనంలో తేజస్సుని పుంజుకున్నాడు. ఆ తేజస్సుని తట్టుకోలేకపోయాడు సంపాతి. ఆ తట్టుకోలేక, ఆ వేడి తట్టుకోలేక రెక్కలు కాలిపోతున్నాయని బాధపడ్డాడు. ఆ బాధపడితే జటాయువు వచ్చి తన రెక్కల చేత ఆచ్ఛాదించాడు, నీడ పట్టాడు సంపాతికి. అలా పట్టినప్పుడు ఏమైంది అంటే సంపాతి యొక్క రెక్కలు కాలిపోయి సంపాతి రెక్కల చేత జటాయువుని ఆచ్ఛాదించాడు. జటాయువు తమ్ముడు, సంపాతి అన్నగారు, తన చేతుల మీద పెరిగినవాడు, తనకి తోడ పుట్టినవాడు. తనకి తోడ పుట్టినవాడు తన కళ్ళెదురుగుండా రెక్కలు కాలిపోతుంటే, పడిపోతుంటే ఎక్కడ పడిపోతాడో, ఎక్కడ ప్రాణం వదిలేస్తాడో అని తన తమ్ముడి యొక్క మరణాన్ని చూడలేకపోయాడు జటాయువు. చూడలేక తన రెక్కలు పోయినా పర్వాలేదనుకున్నాడు.
రామాయణంలో అన్నదమ్ముల యొక్క అనుబంధాలు గొప్పగా వర్ణింపబడతాయి. అందుకు రామాయణ కావ్యం చదవండి అంటారు. రామాయణ కావ్యం కుటుంబ వ్యవస్థ దగ్గర నుంచి మాట్లాడుతుంది. ఎందరో అన్నదమ్ములు కనపడతారు. జటాయువు, సంపాతి అన్నదమ్ములు. ఎంత ప్రేమ కలిగిన వాళ్ళు నిజంగా. నిజంగా జటాయువు మీద అంత ప్రేమతో ఎక్కడ తమ్ముడు మరణిస్తాడో అన్న బాధతో తన రెక్కలు ఆచ్ఛాదించాడు సంపాతి. జటాయువు సంపాతి చేత రక్షింపబడి క్షేమంగా వెళ్ళిపోయాడు. కానీ సూర్యకిరణముల చేత తప్తమై సంపాతి యొక్క రెక్కలు కాలిపోయి కాలిపోయి ఆ పైనుంచి పడిపోవడం పడిపోవడం వచ్చి వింధ్యపర్వత శిఖరాల మీద పడిపోయాడు. ఆ పడిపోయినటువంటి వాడికి ఏడు రోజుల పైకి పై చిలుక అసలు స్పృహే లేదు, అలా పడి ఉన్నాడు నెత్తురు కారుతూ. అంటే తన తోడ పుట్టిన వాడి కోసం అవసరమైతే రెక్కలు అడ్డుపెట్టి తాను మృత్యు సదృశమైనటువంటి బాధని అనుభవించాడు తప్ప, జటాయువు పోతే పోయాడు, నేను నా రెక్కలు అడ్డు పెడితే నేను కాలిపోనా, నేను మరణించనా అని చూసుకోలేదు. శ్రీరామాయణంలో అనేక మంది కనపడతారు అన్నదమ్ముల జంటలు. రావణాసురుడు, కుంభకర్ణుడు, విభీషణుడు కనపడతారు. ఎవరు ఏమైపోయినా పర్వాలేదు, తను బాగుంటే చాలు. ధర్మం చెప్పాడని విభీషణుణ్ణి పక్కకు పంపించేశాడు రావణాసురుడు. చిట్ట చివర రామచంద్రమూర్తి పట్టాభిషేకం అవుతున్నప్పుడు అక్కడే ఉన్నారు విభీషణుడు ఉన్నాడు, సుగ్రీవుడు ఉన్నాడు. ఇద్దరూ కళ్ళొత్తుకోవలసి వచ్చింది. మాకు ఉన్నారు అన్నలు, రావణాసురుడున్నాడు, కుంభకర్ణుడున్నాడు. ఏ సామాన్యమైన వీరులు కాదు, గొప్పగా వేదం చదువుకున్నారు, మహాపౌరుష పరాక్రమవంతులు. అయితేనే మేమే దగ్గరుండి చంపించుకోవలసి వచ్చింది. విభీషణుడు దగ్గరుండి రావణాసురుణ్ణి కుంభకర్ణుణ్ణి చంపించాడు. సుగ్రీవుడు దగ్గరుండి వాలిని చంపించాడు. ఈ లక్ష్మణ భరత శత్రుఘ్నులు రామచంద్రమూర్తి విమానం దిగుతూ ఉంటే అరిచేతులు చాచి దింపలేదంతే, అంత ప్రేమ చూపించారు, అంత గొప్పగా కలిసి ఉన్నారు. ఇది అన్నదమ్ములంటే. మేము అన్నదమ్ములమే. దేనికి పనికొచ్చాయి మా పౌరుష పరాక్రమాలు? ఒక్కొక్కళ్ళం మిగిలాం, మిగిలిన వాళ్ళని చంపుకున్నాం. అనేక మంది అన్నదమ్ములు కనపడతారు. కుటుంబ సంబంధాలంటే ఎంత పవిత్రం, ఎంత మధురాతి మధురం. ఒక కుటుంబంలో పుట్టిన వాళ్ళు ఒకరి కొరకు ఒకరు ఎంత బాగా బ్రతకాలి శ్రీరామాయణం నేర్పుతుంది. దానికోసమైనా శ్రీరామాయణం చదవాలి. అందుకే ఆ జటాయువును ఆచ్ఛాదించిన కారణం చేత సంపాతి రెక్కలు కాలిపోయి కాలి పడిపోయాడు. ఆనాటి నుంచి సంపాతికి రెక్కలు లేవు.
కొడుకు సుపార్శ్వుడు అని ఆయన ఏదో ఆహారాన్ని సంపాదించి తీసుకొచ్చి సంపాతికి పెడుతుండేవాడు. ఆ సంపాతి ఆ ఆహారాన్ని తింటూ ఉండేవాడు. దక్షిణ దిక్కుకు బయలుదేరినటువంటి వానరులందరికీ కూడా అంగదుడు నాయకుడు. అంగదుడి నాయకత్వంలో దక్షిణ దిక్కుకు బయలుదేరిన వానరులు కానీ మిగిలిన దిక్కుకు బయలుదేరినటువంటి వానరులు కానీ ఒక నెల లోపల సీతమ్మ జాడ కనిపెట్టినా కనిపెట్టకపోయినా వెనక్కి తిరిగి వెళ్ళిపోవాలి. అది సుగ్రీవాజ్ఞ. అట్లా వెళ్ళకపోతే ఆయన సంహరింస్తాడు. కాబట్టి అందరూ భయపడి వెళ్ళిపోయారు. ఒక్క దక్షిణ దిక్కుకొచ్చినటువంటి వానరులలో హనుమ కూడా ఉన్నారు. దాహం వేసి ఆకలి వేసి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఒక గొప్ప బిలంలోకి వెళ్ళిపోయారు. ఆ బిలంలోకి వెళ్ళిపోయిన కారణం చేత వాళ్ళకి కాలం తెలియలేదు, అక్కడ ఉండిపోయారు. ఉండిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఆ బిలంలోంచి బయటికి వచ్చి ప్రకృతి వంక చూసేటప్పటికే వాళ్ళకి ఇచ్చిన కాలం పూర్తయిపోయిందని అర్థమైంది. వెనక్కి వెడితే సుగ్రీవుడు చంపేస్తాడు. శ్రీరామాయణంలో అన్ని రకాలైన వ్యక్తులు కనపడతారు. చిన్న విషయాన్ని సాధిస్తే మనంత వాడు లేడని పొంగిపోతాడు. చిన్న విషయం తేడా వస్తే ఇక బతకడం అనవసరం, చచ్చిపోదాం అంటాడు. ఎందులోనైనా అతిగానే ఉంటాడు అంగదుడు. మీరు రామాయణాన్ని పరిశీలించండి. నేను సీతమ్మ జాడ కనిపెట్టాను అని హనుమ అంటే ఈ పాటి దానికి మళ్ళీ వెనక్కి వెళ్ళి సుగ్రీవుడికి రాముడికి చెప్పడం ఎందుకు, ఇక్కడి నుంచే వెనక్కి వెళ్ళి లంకాపట్టణానికి వెళ్ళి రావణాసురుడిని సంహారం చేసి సీతమ్మని తీసుకుని వెళ్ళిపోదాం అంటాడు. అంత సంతోషం. కాలం దాటిపోయింది అన్నారనుకోండి, మనం అందరం ఆత్మహత్య చేసేసుకోవాలన్నాడు, మనం అందరం ప్రాయోపవేశం చేసేయాలి అని దక్షిణ దిక్కుకు కొసలుండేటట్టుగా దర్భలు పరుచుకుని తూర్పుకి తూర్పు దిక్కుకి తిరిగి కూర్చుని ఆచమనం చేసి, వాళ్ళకి నిజంగా చచ్చిపోవాలని లేదు, వాళ్ళ భార్యా బిడ్డల మీద వాళ్ళకి ఆశ ఉంది, వాళ్ళకి తిరిగి కిష్కింధ వెళ్ళాలని ఉంది. కానీ వెడితే ఎక్కడ సుగ్రీవుడు చంపేస్తాడో, కాలం అయిపోయింది ఇచ్చినదని వాళ్ళకి బెంగ. అందుకని ఇక్కడే చచ్చిపోదామని. పైగా అంగదుడికి సుగ్రీవుడి మీద కొంత అక్కసు బయట పెట్టుకున్నాడు. అందుకని ఆయన చేతిలో చచ్చిపోను, నేనే చచ్చిపోతానన్నాడు. అదో సంతోషం ఆయనకి. అందుకని ఇక్కడే చచ్చిపోతానని యువరాజు మాట కాదనలేక మిగిలిన వాళ్ళు కూడా ప్రాయోపవేశం చేశారు. నిజంగా చనిపోదామన్న కోరిక వాళ్ళకి లేదు, కానీ వాళ్ళు తెలిసో తెలియకో రామకథ మొదలెట్టారు. అసలు మనకి ఇదేం ప్రారబ్ధం, ఎక్కడో హాయిగా కొండల మీద చెట్ల మీద తిరుగుతూ సంతోషంగా తేనె తాగుతూ కాయలు తింటూ పళ్ళు తింటూ కిచకిచలాడుతూ పాటలు పాడుతూ నృత్యం చేస్తూ భార్యాబిడ్డలతో సంతోషంగా గడపవలసిన వాళ్ళం. ఎక్కడ కోసల రాజ్యం, ఎక్కడ దశరథ మహారాజు, ఎక్కడ ఇక్ష్వాకు వంశం, ఎక్కడ పుత్రకామేష్టి, ఎక్కడ రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు. అందులో దశరథ మహారాజు గారు ఆజ్ఞాపించడం ఏమిటి, కైకమ్మ వరాలడగడం ఏమిటి, రాముడు లక్ష్మణుడితో సీతమ్మతో అరణ్యవాసానికి రావడం ఏమిటి, జనస్థానంలో ఖరదూషణాదుల్ని భంజించడం ఏమిటి, ఆగ్రహించినటువంటి రావణాసురుడు మాయామృగంగా మారీచుణ్ణి పంపించడం ఏమిటి, దాన్ని అడ్డుపెట్టి సీతాపహరణం జరగడం ఏమిటి, ఆ సీతాపహరణం జరుగుతున్నప్పుడు నిజంగా సమస్త ప్రాణులు సమస్త భూతములు రాముడి కోసం ఎంత కష్టపడ్డాయి, ఒక పక్షి జటాయువు తన ప్రాణాలు అడ్డుపెట్టి రావణాసురుడితో పోరాడి రథం పడగొడితే చిట్ట చివరికి రావణాసురుడి చేతిలో ప్రాణాలే పోయినా రామకార్యంలో చచ్చిపోయానని జటాయువు అంత సంతోషపడిపోవడం ఏమిటి, ఆ రాముడు ది కిష్కింధకి రావడం ఏమిటి, సుగ్రీవుడితో స్నేహం చేయడం ఏమిటి, వాలిని చంపడం ఏమిటి, సుగ్రీవుడికి పట్టాభిషేకం ఏమిటి, అన్ని దిక్కులకి వానరుల్ని సీతమ్మ జాడ కనిపెట్టమని పంపడం ఏమిటి, మనం దక్షిణ దిక్కుకి రావడం ఏమిటి, స్వయంప్రభ బిలంలోకి వెళ్ళిపోవడం ఏమిటి, కాలం దాటిపోవడం ఏమిటి, వెనక్కిడితే సుగ్రీవుడు చంపడం ఏమిటి, తప్పనిసరి పరిస్థితుల్లో ప్రాయోపవేశం ఏమిటి, ఏమిటి ప్రారబ్ధం అని వాళ్ళు రామాయణమే మళ్ళీ చెప్పుకున్నారు. అంటే రామకథ చెప్పారు వాళ్ళు, తెలిసో తెలియకో రామకథ చెప్పుకున్నారు. మళ్ళీ తిరిగి రామకథ చెప్పేటప్పటికీ సంపాతి మెల్లగా డేకుతూ పాకుతూ అక్కడికి వచ్చాడు. ఆ శిఖరం మీద కూర్చున్నాడు. ఆయనకి తన సోదరుడి పేరు ఇన్నాళ్ళకి వినపడింది. నిజానికి చాలా ఆకలితో ఉన్నాడు ఆయన. ఆయన వెంటనే వానరములు కనపడ్డాయి, ప్రాయోపవేశం చేశాయి, తినేద్దాం అనుకోలేదు. అది సోదర ప్రేమ అంటే. అయ్యా ఇన్నాళ్ళకి నా తమ్ముడి పేరు వినపడింది అని ఎంతో సంతోషంతో, ఎవడురా నా తమ్ముడి పేరు జటాయువు పేరెత్తినవాడు అని ఒక్కసారి నన్ను ఎత్తి తీసుకెళ్ళండి అన్నాడు. అంటే వీళ్ళు అనుకున్నారు, యమధర్మరాజు గారే గ్రద్ద రూపంలో వచ్చాడో ఏమిటో, మనని చంపేస్తాడో ఏమిటో అనుకున్నారు. ఒరే చచ్చిపోదామని కూర్చున్న వాళ్ళకి చంపేవాడు వస్తే భయం ఎందుకురా, వెళ్ళి తీసుకొద్దాం అన్నారు కొంతమంది. మొత్తానికి ఏదో ఉపకారం చేస్తాడేమో అని ఎక్కడో ఆశ, వెళ్ళి ఆయన్ని తీసుకొచ్చారు. ఆయన కన్నీళ్లు కారుస్తూ జటాయువు నా సోదరుడని కథంతా చెప్పి ఆ జటాయువు గురించి తెలుసుకుని, ఎంత సోదర ప్రేమో నిజంగా రామాయణం చదివితే తల్లి తండ్రి కడుపున ఆ జన్మలో పుట్టిన అన్నదమ్ములు దెబ్బలాడుకోకూడదు. అన్నదమ్ములంటే ఎంత పవిత్రమైన అనుబంధమో ఈ జన్మకంతే. నా తమ్ముడు నా అన్నగారు ఆ అనుబంధాలు అలా ఉంటాయి. ఎంతకాలం కలిసి ఉంటారు? అరవై ఏళ్ళు వచ్చేసిన వాడు మహాబతికితే ఇంకో ఇరవై ఏళ్ళు, ఇరవై ఏళ్లలో పదేళ్ళు రాత్రి నిద్రలోనే పోయాయి. ఆయన కార్యాలు ఆయన చేసుకోవడంలో మిగిలిన సమయం పోతే ఏడాదికి మహా విడితే రెండు రోజులు మూడు రోజులు తమ్ముడి దగ్గరికి అన్నయ్య, అన్నయ్య దగ్గరికి తమ్ముడు. కాబట్టి ఓ ఇరవై రోజులో ముప్పై రోజులో మిగిలిన జీవితంలో అన్నదమ్ములు కలిసి ఉండేది. దానికి ఎందుకు కొట్టుకోవాలి? కలిసి ఉండి సంతోషంగా బ్రతికితే సరిపోయేదానికి. కాబట్టి ఆ తమ్ముడి పే పేరెత్తేటప్పటికీ పొంగిపోయాడు సంపాతి. వెళ్ళి సముద్ర జలాలతో తర్పణ చేశాడు. ఇన్నాళ్ళకి విన్నాను కానీ మహానుభావుడు మరణించాడని చెప్తున్నారని తర్పణలిచ్చి అప్పుడు తన కథ చెప్పాడు.
నేను ఈ పర్వతం మీద పడిపోయాను. గంధర్వులకు కామం ఎక్కువ, పక్షులకు ఆకలి ఎక్కువ, సర్పములకు భయం ఎక్కువ. కాబట్టి పక్షులకు ఆకలి ఎక్కువ కాబట్టి ఎక్కువ ఆహారం తినాలని కోరుకుంటాం. నాకు రెక్కలు లేవు, ఎక్కడికి వెళ్ళి తింటాను, తినలేను. అందుకని శరీరం వదిలిపెట్టేద్దాం అనుకున్నాను. మా తమ్ముడు నేను బ్రతికున్న కాలంలో తరచుగా నిశాకర మహర్షి ఆశ్రమానికి వెళ్ళి ఆయనను దర్శించేవాళ్ళం. రామాయణం చదవాలి. ఒకరోజు ప్రవచనంలో రామాయణం ఏమిటి చెప్పడం, ఏమిటి అనుభవిస్తాను రామాయణం అంటే, జీవితంలో అన్నదమ్ములు కలిసి చెయ్యవలసినది ఏదైనా ఉంటే మహాపురుషులు తొక్కిన భూమిని తొక్కడం గొప్ప. నా దృష్టిలో ఒక దేవాలయ దర్శనం కన్నా ఒక మహాపురుషుడు తిరిగాడిన భూమి గొప్ప. కలకత్తాలో రామకృష్ణ పరమహంస తిరుగాడిన బేలూరు మఠం గొప్ప, వివేకానందుడు కూర్చున్న మామిడి చెట్టు నీడ గొప్ప, చంద్రశేఖరీంద్ర సరస్వతి మహాస్వామి వారు కూర్చున్న పీఠ ప్రాంగణం గొప్ప, చంద్రశేఖర భారతీ స్వామి వారు తిరుగాడిన శృంగేరి పీఠం గొప్ప. మహాత్ములు తిరుగాడినటువంటి ప్రాంతములు గొప్పవే. అక్కడ సంకుచితత్వం పెట్టుకుంటే అంతకన్నా ఆత్మహత్య సదృశమైన విషయం ఇంకోటి లేదు. మహాత్ములు మహాత్ములే. దీపాన్ని దీపంగా అంగీకరించడం జీవితంలో నేర్చుకోవాలి. కాబట్టి అటువంటి మహాత్ముడని అన్నదమ్ములు ఇద్దరూ కలిసి వెళ్ళేవారట. నిశాకర మహర్షి ఆశీర్వచనం పొందేవారట. ఇప్పుడు తలుచుకుంటున్నాడు, నేను ఈ వింధ్యపర్వతం మీద పడిపోయిన తర్వాత ఎట్లాగో అట్లా డేకుతూ వెళ్ళి ఒక్కసారి ఋషి దర్శనం చేసుకుని ప్రాణం వదిలేద్దాం అనుకున్నాను. డేకుతూ వెళ్ళా. ఆశ్రమంలో ఏదో ప్రాంగణంలో మూల కూర్చున్నా. అసలు ఆ మహర్షి స్నానం చేసి వస్తున్న వైనాన్ని వర్ణిస్తాడు. ఆయన స్నానం చేసి ఆశ్రమంలోకి వస్తున్నారట. పులులు, సింహాలు, భల్లూకాలు ఇవన్నీ కూడా రాజు వెంట పరివారం ఎట్లా వస్తుందో వాటి మధ్య ఉన్న స్పర్ధ మరిచిపోయి అట్లా వచ్చేయట. ఆ తపశ్శక్తి అటువంటిది, ఆ ప్రేమ భావన అటువంటిది. అటువంటి వారి మధ్య జాతి వైరం ఉన్నటువంటి ప్రాణులు కూడా తమ వైరాన్ని మర్చిపోతాయి. అట్లా కదిలి వచ్చేయట. ఆయన లోపలికి వెళ్ళిపోగానే, మహారాజు అంతఃపురంలోకి వెళ్ళిపోగానే పరివారం తిరిగి వెళ్ళిపోయినట్టు ఇవన్నీ కూడా బయటికి వెళ్ళిపోయాయి. వెళ్ళిపోయిన తర్వాత మహర్షి ఎప్పుడు చూశారో ఆయన మళ్ళీ బయటికి వచ్చారు. బయటికి వచ్చి, నిన్ను ఎక్కడో చూసినట్లు గుర్తు, నువ్వు రెక్కలతో ఉన్నప్పుడు నీ సోదరుడైనటువంటి జటాయువుతో కలిసి తరచుగా నా దర్శనానికి వచ్చేవారు, నువ్వు సంపాతివి కదా అని అడిగారు. నువ్వు ఇలా అయిపోయావే, ఒళ్ళంతా పుళ్ళు పడిపోయిందే, నీకు రెక్కలు కాలిపోయాయి అని అడిగారు. అడిగితే జరిగిన కథంతా చెప్పి, ఈ కారణం చేత నా రెక్కలు కాలిపోయాయి, శరీరత్యాగం చేద్దాం అనుకుంటున్నారన్నారు. అంటే మహర్షి అన్నారు, రాబోవు కాలంలో రామావతారం వస్తుంది, ముగ్ధమోహనమూర్తి పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం, ఆయన్ని చూస్తే చాలు. కానీ నాకు అంతకాలం శరీరంతో ఉండాలని లేదు, ఎంత వైరాగ్యం. కాబట్టి నేను శరీరత్యాగం చేసేస్తాను, నువ్వు మాత్రం ఉండు, నీ కుమారుడు సుపార్శ్వుడు తెచ్చిపెట్టిన పదార్థం తింటూ ఉండు, నువ్వు అలా ఎదురు చూడు. ఒకనాడు ఆ రామకార్యం మీద వానరులు ఇటుగా వెడతారు, వెళ్ళినప్పుడు సీతమ్మ జాడ విషయంలో నువ్వు వాళ్ళకి మాట సాయం చెయ్యి, రామకార్యంలో మాట సాయం చేస్తే నీ రెక్కలు మళ్ళీ నీకు వస్తాయి, నన్ను నమ్ము అన్నారు. ఆ మాట నిశాకర మహర్షి చెప్పారని నా ప్రాణాలు నిలబెట్టుకుని ఇలా బ్రతుకుతున్నా. కానీ ఆకలి, నా కొడుకు వాడి ఆహారం వాడు సంపాదించుకుని మళ్ళీ నాకు తెచ్చిస్తున్నాడు. ఇప్పుడు మీ వల్ల నాకు తెలిసింది మీరు సీతమ్మ జాడ కనిపెట్టడానికి వెడుతున్నారు అని. నా కుమారుడు నాకు ఒక రోజున చెప్పాడు, మహేంద్రగిరి పర్వత శిఖరం యొక్క బిలం దగ్గర సముద్రంలో ప్రాణుల్ని పట్టుకోవడానికి వాడు తలక్రిందులుగా చూస్తున్న సమయంలో పైన నల్లటి మబ్బు మీద మెరుపు తీగ ఎలా ఉంటుందో అట్లా రావణాసురుడు సీతమ్మని పట్టుకుని వెళ్ళిపోతున్నప్పుడు హా రామ హా లక్ష్మణ అని అరుస్తున్నటువంటి సీతమ్మని చూశాడు. అదృష్టం రావణాసురుడు దారి ఇమ్మని బ్రతిమాలాడని నా కుమారుడు అడ్డుపడకుండా వదిలిపెట్టేశాడు. బ్రతిమాలిన వాడి జోలికి వెళ్ళకూడదు అని వదిలిపెట్టేశాడు. ఎంత ధర్మం అండి నిజంగా. దయతో ఎవడైనా అడిగితే వాడి జోలికి వెళ్ళకూడదని వదిలేశాట. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఋషులు మొదలైన వారు వచ్చి, ఎంత అదృష్టవంతుడురా వాడు, రావణాసురుడు రా, వాడి జోలికి వెళ్తే మరణిద్దు అని చెప్పారు. ఆ వైనం నా కొడుకు నాకొచ్చి చెప్పాడు, సీతమ్మని రావణుడు అపహరించాడు. మేము గరుత్మంతుని యొక్క వంశంలో వచ్చాం, వైనతేయులం, వినతాపుత్రులం. అందుకని మిగిలిన వాటికన్నా మాకు ఉండేటటువంటి శక్తి ఎక్కువ.